హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మనం వీడియో చూసేటప్పుడు కొద్ది పాత నెంబర్ కొద్దిగా తాత్కాలికంగా ఆగిందండి. ప్రజెంట్ ఈ వాట్సాప్ నెంబర్ మనం వాడుతున్నాము, అందుకని కొద్దిగా అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే పాత నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినా నాకు అర్థం అవుతుందన్నమాట. అది కొద్దిగా మనం ఎక్కువగా డబుల్ ఆర్ట్ వీడియోలు పెట్టడం వల్ల అది ఆగిందనమాట, అది విషయం. అలాగే ఇవాళ మనం ఒక పది పుంజులు పెట్టామండి. పది పుంజులు కూడా కొద్దిగా ఎక్కువ రేట్ అండి ఇవి బాగాను. అది తొమ్మిది వేల ఏడు వందలు అలా పెట్టాం దీన్ని. అంటే కొద్దిగా సైజు కూడా అండి, ఇవన్నీ నాలుగైదు కేజీలు, ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ సైజులు, అలాగే డబుల్ బాడీలు. మీకు ఆల్రెడీ కోళ్ళు చూస్తే అర్థమవుతుంది కదండి. పెద్ద కోళ్ళకి వచ్చేసరికి మరీ ఎక్కువ డిస్కౌంట్ ఏమి ఉండదు, మాదిరి డిస్కౌంట్ అనేది ఉంటుందండి. కరెక్ట్గా కోడిని చూసి అడిగే వాళ్ళకి డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఈ కోళ్ళు పరిస్థితి ఏంటంటే మీరు వీటి దెబ్బలాటలు వీడియోలు పెడతాను, అది ఓకే చేసుకున్న వాళ్ళు ఓకే అనుకుంటే రేట్ మాట్లాడుకోవచ్చండి. పెద్ద పెద్ద డిఫరెన్స్లు అయితే వేలల్లో ఐదేసి వేలు నాలుగైదు వేలు అంత తేడాలు ఉండవు. వెయ్యి పదిహేను వందలు అటు ఇటులోనే మనం చేయడానికి అవుతుంది. అలాగే ఇది బ్రీడర్ క్వాలిటీ అండి. ఇది అంటే ఇంక వీడియోలో చిన్నదాకా కనబడుతుంది కానీ ఫోటోలో మాత్రం చాలా ఇది మామూలుగా మీకు బయట చాలా పెద్ద కోడి అండి. ఇది ట్వంటీ ఫోర్ సైజ్ కోడి. దెబ్బలాటలు పెడతాను చూసుకోండి, దానికి తగినట్టు మీకు దెబ్బలాట ఉన్నట్టయితే తీసుకోండి, లేదంటే చూసి వదిలేయవచ్చు. ఎందుకంటే జస్ట్ మనం ఇంకా సంక్రాంతి దగ్గరికి వస్తుంది కదా అని పెద్ద కోళ్ళు పెట్టడం జరిగింది, అదండి విషయం. ఇవి మొత్తం టోటల్గా పది కోళ్ళు అండి ఇవి. ఆ పది కోళ్ళు కూడా అందులో తొమ్మిది కోళ్ళకి అయితే మాత్రం చాలా బలాలు గట్రా బాగుంటాయి, డబుల్ బాడీలు. ఏమైనా కాస్త అటు ఇటుగా ఉన్నా సరే మీరు తయారు చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఆల్రెడీ తయారీలో ఉన్నాయండి కోళ్ళు, మీకు ఎలా కావాలో అలాగే ఆ విధంగా తయారు చేసుకోవచ్చు మళ్ళీ. అలాగే ఇవి టోటల్గా మొత్తం పది పుంజులు అండి ఇవి. పది పుంజులు కూడా మీకు డబుల్ బాడీలతోనే ఉంటాయి. మీకు ఇంక మీకు నచ్చిన కండిషన్లో తయారు చేసుకోవచ్చు. ఇది ఏంటంటే మామూలుగా తక్కువ రేటు కోళ్ళు టైప్లో అడిగితే మనం ఏం చేయలేమండి. ఇది మనం ఏంటంటే దెబ్బలాటలు బట్టి చూసి తెచ్చాం. అలాగే నాకు నచ్చింది మీకు నచ్చడం లేదు, చూసుకోండి. నా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందంటే మీరు మెసేజ్ చేసి వదలండి చాలు, ఆ మెసేజ్ చేయండి, నేను దెబ్బలాటలు పెడతాను. అవైలబుల్ ఉంటే ఉన్నాయని చెప్తాను, లేకపోతే లేదని చెప్తానండి. ఓకే అండి. అలాగే ఇవి రేట్లు ఎక్కువ ఉన్నాయని మీరు అర్థం ఇది అవ్వకండి, ఎందుకంటే ఇవి మన సైజులో అలాగే ఉంటాయి, డబుల్ బాడీలు తయారీలో ఉంటాయండి, అందుకే రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఓకే అండి, దానికి మీకు కావాల్సిన వాళ్ళు తీసుకోండి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. అలాగే మ్యాక్సిమం తీసుకునే వాళ్ళు ఇప్పుడు కూడా పూర్తి పేమెంట్ కొట్టి ట్రాన్స్పోర్ట్ పెట్టుకోండి, అడ్వాన్స్లో పెట్టి దయచేసి కోళ్ళు ఆపొద్దు.